చాణక్య నీతితో నమ్మకాన్ని, బలమైన సంబంధాలని నిర్మించండి. చాణక్యుడు భారతదేశ చరిత్రలో ఒక గొప్ప ఆచార్యుడు, తన బహుముఖమైన జ్ఞానంతో ప్రసిద్ధి చెందాడు. అతని మార్గదర్శకత్వం సమాజం మరియు వ్యక్తిగత జీవితానికి సంబంధించిన అనేక అంశాలలో అనువర్తించబడింది. చాణక్యుని అద్భుతమైన పాఠాలు మన జీవితాలను మారుస్తాయి. మీరు నమ్మకం పొందాలనుకుంటున్నారా అనే ప్రశ్నకు అతని జ్ఞానం సరైన సమాధానం. ఆయన సూచనలు మనకు మార్గదర్శకంగా ఉంటాయి. చాణక్యుని ప్రాచీన జ్ఞానం అనేక కాలాలుగా ఆదరణ పొందింది. అతని సూత్రాలు సమాజం, రాజకీయాలు, వ్యక్తిగత సంబంధాలకు సంబంధించినవి. ఇవి నేటికీ ప్రాముఖ్యతను కలిగి ఉన్నాయి. నమ్మకం వ్యక్తిగత, వృత్తిపరమైన జీవితాలలో కీలక పాత్ర పోషిస్తుంది. ఇది బలమైన సంబంధాల పునాది, మన విజయాలకు మూలస్తంభం. చాణక్యుని సూత్రాల ద్వారా నమ్మకం ఎలా ఏర్పడుతుందో తెలుసుకోవచ్చు. విశ్వసనీయత, నిజాయితీ, విధేయత వంటి విలువలతో మనం నమ్మకం పొందగలుగుతాము. నిజాయితీ అనేది నమ్మక నిర్మాణంలో ప్రధానమైన అంశం. చాణక్యుడు నిజాయితీని జీవితంలో కీలకంగా భావించాడు. అతని మార్గదర్శకాలు నిజాయితీతో ఉండటం ద్వారా మన స్నేహితులు, కుటుంబ సభ్యుల మనసును గెలుచుకోవడం సాధ్యమని సూచిస్తాయి. విధేయత అనేది అన్యోన్యతను బలపరుస్తుంది. చాణక్యుని బోధనలలో విధేయతకు పెద్దపీట ఉంది. ఇతరుల అవసరాలను గుర్తించి వారికి నిబద్ధతతో సహాయం చేయడం ద్వారా బలమైన సంబంధాలు ఏర్పడతాయని తెలుస్తుంది. మాటన కట్టుబడి ఉండటం నమ్మకానికి పునాది. చాణక్యుడు మాట ఇచ్చినప్పుడు దానిని నిలబెట్టుకోవాలని ఉపదేశించాడు. వాగ్దానం నిలబెట్టడం ద్వారా మనపై విశ్వాసం పెరుగుతుంది. వినయం అనేది మనిషి యొక్క గొప్పతనం. చాణక్యుడు వినయాన్ని అత్యంత ముఖ్యంగా భావించాడు. వినయంతో ఉండటం ద్వారా మనం ఇతరులను ఆకర్షించగలుగుతాము, విశ్వాసాన్ని పెంచుకోగలుగుతాము. సహాయం చేయడం ద్వారా విశ్వాసం పెరుగుతుంది. చాణక్యుని ఉపదేశాలు ఇతరులకు సహాయం చేయడంలో ఉన్న సంతృప్తిని తెలియజేస్తాయి. సహాయం చేయడం ద్వారా మనం ఇతరుల హృదయాలను గెలుచుకుంటాము, బలమైన సంబంధాలు ఏర్పరుచుకుంటాము. నిబద్ధతతో బలమైన సంబంధాలు నిర్మించడం అనేది మన జీవితంలో చాలా ముఖ్యమైనది. చాణక్యుడు చెప్పినట్లు నిబద్ధతతో కలిసి చేసే పనులు విశ్వాసాన్ని పెంచుతాయి, దీర్ఘకాలిక సంబంధాలకు పునాది వంటివి అవుతాయి. ఆత్మవిశ్వాసం వ్యక్తికి అత్యంత విలువైన సహాయకారకం. చాణక్యుని మాటల్లో ఆత్మవిశ్వాసం ఉన్న వ్యక్తి సులభంగా ఇతరుల గౌరవాన్ని పొందుతాడు. ఇది నమ్మకానికి పునాది వంటిది. క్షమాశీలత అనేది నమ్మకం పెంపొందించడానికి కీలకమైనది.
చాణక్యుడు క్షమించే గుణాన్ని ప్రోత్సహిస్తూ ఇతరులను అర్థం చేసుకోవడం ద్వారా సంబంధాలు మరింత బలపడతాయని చెప్పాడు. వినయం మరియు వినడం అంటే ఇతరులను గౌరవించడమే కాదు, వారి భావాలను అర్థం చేసుకోవడం కూడా. చాణక్యుని సూచనల ప్రకారం వినయంతో ఉన్న వ్యక్తి సులభంగా మిత్రులను సంపాదించుకుంటాడు. మానవత గుణం మన సమాజంలో అందరికీ నమ్మకం పొందడానికి సహాయపడుతుంది. చాణక్యుడు మానవతను ప్రోత్సహిస్తూ దయ, పరస్పర సహాయం ద్వారా బలమైన అనుబంధాలు ఏర్పడుతాయని పేర్కొన్నాడు. మంచి సంభాషణ కౌశలాలు వ్యక్తిగత మరియు వృత్తిపరమైన జీవితంలో కీలకమైనవి. మంచి వినడం, స్పష్టతతో మాట్లాడటం, ఇతరుల అభిప్రాయాలను గౌరవించడం వంటి లక్షణాలు బలమైన సంబంధాలకు మౌలికంగా పనిచేస్తాయి. నష్టం జరిగినప్పుడు నమ్మకాన్ని పునర్నిర్మించేందుకు క్షమాపణలు, దారుణ చర్యలను సరిదిద్దే ప్రయత్నాలు అవసరం. విశ్వాసం తిరిగి పొందడానికి నిజాయితీ, సహనం, సంకల్పం అవసరం. ఇది బలమైన సంబంధాల పునర్నిర్మాణానికి దోహదపడుతుంది. చాణక్యుని జీవితంలో ఎన్నో ఉదాహరణలు ఉన్నాయి. ఆయన తెలివి, నైపుణ్యం ద్వారా చేసిన చర్యలు ఎనలేనివి. ఆయన చూపిన మార్గదర్శకాలు నేటికీ ఉత్తమ దార్శనికతను అందిస్తాయి. చాణక్యుని జ్ఞానాన్ని అమలు చేయడం ద్వారా వ్యక్తిగత మరియు వృత్తిపరమైన జీవితాల్లో మెరుగుదల సాధ్యమవుతుంది. ఆయన పాఠాలు నమ్మకం, విశ్వాసం, సంబంధాల నిర్మాణంలో మార్గదర్శకంగా నిలుస్తాయి. ఈ పాఠాలను మీ జీవితంలో అమలు చేసి మీరు పొందిన అనుభవాలను పంచుకోండి. మీ కథలు ఇతరులకు స్ఫూర్తినిచ్చేలా మారవచ్చు. మీ మార్పులకు చాణక్యుని జ్ఞానం మార్గం చూపించగలదు.